ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మేము ఈ న్యూస్ చెప్పే ముందు మీకు మాట చెప్పాలనుకుంటున్నాం. ఇలాంటి వీడియోలు చేయాలని మా ఉద్దేశం ఏం కాదు. ఈ న్యూస్ చెప్పాలంటే మాకు కూడా బాధగానే ఉంది. కానీ సమాజంలో మన చుట్టూ కాటేసే మానవ మృగాళ్లున్నారు, తస్మాత్ జాగ్రత్త అని పిల్లల తల్లిదండ్రులకు చెప్పడం కోసమే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఏళ్లు గడుస్తున్న మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు మాత్రం బ్రేక్ అయితే పట్టడం లేదు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు వయసుతో సంబంధం లేకుండా మృగాళ్ల కామానికి బలవుతున్నారు. ప్రభుత్వాలు, పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా మహిళలకు, చిన్నారులకు నానాటికి రక్షణ కరువు అవుతూనే ఉంటుంది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటిదే మరో ఘటన చోటు చేసుకుంది. అవంశుభం తెలియని ఆరేళ్ల బాలికపై ముగ్గురు కామాంధులు సామూహిక అత్యాచారానికి ఒడిగట్టిన దారుణ ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా ఫసల్వాది గ్రామ శివారులోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయంలో ఇంటి బయట ఓ చిన్నారు ఆడుకుంటోంది. అయితే అదే కాలనీలో నివాసం ఉండే ముగ్గురు యువకులు ఆ బాలికపై కన్నేశారు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న మానవ మృగాళ్లు చిన్నారిపై అత్యాచారం చేయాలని భావించారు. ఈ నేపథ్యంలో చాక్లెట్ కొనిస్తామని చెప్పడంతో ఆ బాలిక నమ్మి వారితో పాటెళ్లింది. అలా వెళ్లిన బాలికను పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి దుర్మార్గులు దారుణాన్ని కొడిగట్టడంతో చిన్నారి కేకలేసింది. అయితే ఆ కేకలు విన్న స్థానికులు వచ్చేసరికి పారిపోయే ప్రయత్నం చేశారు. అయితే వారిని వెంటాడి పట్టుకుని దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. ఇక తీవ్ర రక్తస్రావంతో ఏడుస్తున్న చిన్నారిని హుటాహుటిన సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఆసుపత్రికి భారీగా చేరుకున్న కాలనీవాసులు ఆసుపత్రి ముందు నిరసన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు న్యాయం చేస్తామని నచ్చచెప్పడంతో ఆందోళన విరమించారు. మరోపక్క దుండగులు సీసీ కెమెరాలో చిన్నారిని తీసుకెళ్లే విజువల్స్ రికార్డయ్యాయి. దాని ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.